మన ఛానల్లో మొదటగా చూస్తున్న వారు ఎవరైనా ఉండేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రాజు. మీరు చూస్తున్నారు RR TV agriculture. ఈరోజు మనం మిర్చి పంటలో అతి ముఖ్యమైన మూడు ప్రోడక్ట్ల గురించి తెలుసుకుందాం. అందులో ఒక ప్రోడక్ట్ అయినది అక్టారా. ఇది ఏం చేస్తుందంటే దోమను మరియు రెండు రకాల ముడతలైన పై ముడత మరియు కింది ముడతను నివారించుటకు ఉపయోగపడుతుంది. మళ్ళా అదేవిధంగా ఇంకో ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఉంటే గెలీలియో సెన్సా. ఇది తెగులుకి మరియు వంకరకాయ అయిన మరియు పండాకు తెగులు మరియు ఆకుమచ్చ తెగులు మరియు వేరుకుళ్ళుకు ఉపయోగపడుతుంది. దీనితో పాటు మనం ఇంకో విధమైన ప్రోడక్ట్ చూసుకున్నట్లయితే ఉంటే మైక్రో న్యూట్రియంట్. ఇందులో iron, magnesium, zinc, copper, boron అనే ఐదు రకాల ఫార్ములాలు ఉంటాయి. ఇది మొక్క పెరగడానికి మరియు మండలు పెట్టడానికి, పూత రావడానికి, కాయ సైజు పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇది మనం గత వారం వాడించిన చేను ఒకసారి చూపెట్టాను. ఇట్లా చేను చూపెట్టు. ఇది కావాల్సిన రైతులు మా నెంబర్కు ఫోన్ చేయండి. జయ హనుమాన్ ఫర్టిలైజర్, సిరిసేడు, జమ్మికుంట, కరీంనగర్.